Hi friends, very new recipe అండి. ఉల్లిపాయ టమాటా కలిపి బజ్జీలా చేశానండి. అంటే చిన్న ఉల్లిపాయలు అలాగే చిన్న టమాటాలు వస్తుంటాయి చూడండి, బేబీ టమాటాస్. అవి రెండు కలిపి మనం ఆనియన్లో టమాటా పెట్టి ఎలా చేసానో చూపిస్తానండి బజ్జీలు. దానికి చూడండి ఏం చేయాలంటే శనగపిండి మనం మామూలుగా బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలిపి పక్కన పెట్టుకోవాలండి. అయితే కొంచెం తిక్కుగా ఉంటే కనుక బజ్జీకి బాగుంటుంది ఎప్పుడు కూడా. దానికి అలాగే చిన్న టమాటాలు అన్నాను కదండి, ఇవి చూడండి బేబీ టమాటాలు వస్తాయి కదా, అవి తీసుకుని మనం ఉల్లిపాయ వాటికి తగిన సైజ్ అండి. అంటే మరీ పెద్దవి తీసేసుకుంటే బజ్జీ సైజు పెద్దవైపోతుంది. అందుకని మీడియం సైజు చూడండి, కొద్దిగా చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజు ఆనియన్ తీసుకుని నేను చూపించిన విధంగా ఆనియన్కి బొడ్డు తీసి దాన్ని ఏం చేయాలంటే మధ్యలోకి శుభ్రంగా ఉల్లిపాయని కోరినలాగా చేసేయాలండి. దానికి చూడండి అలాగా మనం కన్నంలాగా పెట్టుకున్న తర్వాత అందులోకి చిన్న టమాటాలు దూరేలాగా మనం తీసుకున్న టమాటా సైజు బట్టి అవి అందులోకి స్టఫ్ చేసుకుని మనం తీసుకుని బ్యాటరు అందులో ముంచి బజ్జీ వేసుకుంటే బాగుంటుందండి. చూడండి ఆ కట్ చేసిన ఉల్లిపాయను కూడా మనం కావాలంటే ఈ బజ్జీ వేసిన తర్వాత పచ్చి ఉల్లిపాయగా తినచ్చు, లేదంటే ఆ బజ్జీ పిండి కలిపింది ఉండిపోతే కనుక అందులో ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇంకా చిన్న పకోడీల్లా వేస్తే చాలా బాగుంటాయి. ఎప్పుడు పిల్లలకు ఒకేలా కాకుండా ఇలాగ ఈవినింగ్ వచ్చేసరికి మంచి రకాల స్నాక్స్ చేసి చూపిస్తే కనుక వాళ్ళు తినడానికి బాగుంటుంది. మనం చేసినవి వెరైటీగా ఉంటాయి. ప్లస్ బయట స్ట్రీట్ స్టైల్ స్ట్రీట్ ఫుడ్ అక్కర్లేకుండా ఇంట్లోనే చేసుకుంటే మంచిది కదండి. ఇంట్లోనే మనం బయట అమ్మేలాగా రకరకాలుగా చేసుకోవచ్చు. చూడండి దానికి ఏంటంటే అలా శనగపిండి కొద్దిగా వరిపిండి వేసానండి, చిన్న క్రిస్పీనెస్ రావడం కోసం. అలాగే ఎర్రకారం, కొద్దిగా వాము, సాల్ట్ ఇవన్నీ వేసి శుభ్రంగా పిండి మనం బజ్జీ పిండిలాగా చూసుకోవాలండి. నీళ్లు పోసేటప్పుడు కలుపుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా కలరు మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం పసుపు ఇవన్నీ వేసి బజ్జీ పిండి బ్యాటరు నేను చూపించిన విధంగా మంచి కన్సిస్టెన్సీ, కరెక్ట్గా తిక్కుగా కాదు అలాగే పల్చగా కాకుండా మంచి కన్సిస్టెన్సీలో అలాగే నేను చూపించిన విధంగా ఉండాలండి. అలా ఉంటే కనుక బజ్జీలు చాలా బాగా వస్తాయి. దీనికి ఇదే స్టఫింగ్ మనం లైక్ మన మిర్చి బజ్జీ చేసుకోవచ్చు, పొటాటో చేసుకోవచ్చు, అలాగే అరటికాయ బజ్జీ చేసుకోవచ్చు, చాలా రకాల ఉల్లిపాయ ముక్కలుగా తరిగి కూడా చేసుకోవచ్చు. ఫర్దర్ వీడియోలో నేను చేసినప్పుడు తప్పకుండా చూపిస్తానండి. చూడండి ఉల్లిపాయ అంతా పట్టేలాగా మనం ఆ టమాటా పెట్టిన ఉల్లిపాయను అందులో పెట్టి చూడండి అలా స్టఫ్ చేసి ఆయిల్లో వేసుకోవాలండి. అయితే ఆయిల్ ఎప్పుడు సిమ్, ఇదేంటంటే కరెక్ట్గా తక్కువ మెయిన్ సిమ్లో వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది అన్ని పచ్చి ఉల్లిపాయ పచ్చి టమాటా కదా, అవి కూడా మంచిగా కుక్ అవుతాయండి. దానికి చూడండి అలాగ మనం ఎన్ని తీసుకుంటే అన్ని అలా స్టఫ్ చేసుకుని మనం తీసుకున్న ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకుని కరెక్ట్గా అన్ని పక్కల నాలుగు పక్కల కూడా చక్కగా మంచి కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. అయితే ఇది ఆల్రెడీ ఉల్లిపాయ బజ్జీ కాబట్టి మనం ఏంటంటే అయితే ఇలా తీసుకోవచ్చు, లేదంటే నచ్చితే కనుక ఇందాకలా తరిగి మధ్యలోంచి తీసిన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటితో కూడా నంచుకుని తీసుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ పెట్టండి. ఇది మాత్రం కొత్త రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేసిన వెంటనే కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు ఇదివరకు ఎక్కడైనా చూసారా, లేదంటే ఇదే ఫస్ట్ టైమా అన్నది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చూడడానికే కదండి, టేస్ట్ కూడా సూపర్గా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. చూడండి, ఇవి మెయిన్ ఏంటంటే వేడివేడిగా తీసుకోలేం కదండి, కొద్దిగా చల్లారిన తర్వాత తీసుకుంటే బాగుంటాయి. ఎందుకంటే రెండు ఆనియన్ టమాటా బాగా వేడెక్కిపోతాయండి, నోట్లో పెట్టుకుంటే కొద్దిగా వేడిగా ఉంటాయి కదా. అందుకని కొంచెం మీడియంగా ఉన్నప్పుడు మనం తీసుకుంటే కనుక రెండిటి టేస్టు, టమాటా కూడా అందులో మనకేంటంటే పుల్ల పుల్లగా కుదురుతుంది, చాలా బాగుంటుంది. Thank you.